జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన. మీ అందరి యొక్క ఆశలకు, మీ అందరి యొక్క ఆశీర్వాదం కొరకు ఆ రోజు గ్రామ గ్రామాన తిరగవలసిన అవసరం వచ్చింది. అన్ని ప్రాంతాలు తిరిగాను నేను. అప్పుడు నా ఎంబడి జిల్లా పరిషత్ మెంబర్గా మాధవరెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఈ స్టేజ్ మీద కూడా ఉన్నారు. చక్కగా 5 సంవత్సరాలు పూర్తిగా కార్యక్రమాన్ని చేస్తున్నాం. మిత్రులారా, మంచి కార్యక్రమం చేసిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళొకసారి కాలాతీతమైంది, నేను వేరే మిమ్మల్ని విసిగించకుండా 13 తారీఖున జరగబోయే ఎన్నికలకు తప్పకుండా మీరు కారు గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించి చేవెళ్ళ గడ్డ తప్పకుండా తాండూరుతో మొదలవుతుంది. ఈ విజయకేతనం ఎగిరేసి మరి KCR గారికి గిఫ్ట్గా ఇవ్వాలనేది మా అందరి కోరిక, మీ కోరిక. ఉదయం ఈవీఎం మిషన్లో 1వ నంబర్ మీద కారు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మీ మీద నమ్మకంతో తప్పకుండా చేవెళ్ళ ప్రాంతంలో బీసీలకు ఒక ఛాన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆయన నమ్మకాన్ని పెట్టి చేవెళ్ళ ప్రాంతంలో మరి పెద్దలు సత్యనారాయణ రెడ్డి గారు మిగతా మిత్రులందరికీ వాళ్ళ కోరిక మీద నాకు ఇవ్వడం జరిగింది.
చేయకపోతే ఈడ ఉన్న తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి సవాల్ చేస్తున్నా, నువ్వు రాజీనామా చేయడానికి సిద్ధమా? నువ్వు రాజీనామా చేయడానికి సిద్ధమా అని చెప్పి నేను ఈ బహిరంగ సభ నుంచే సవాల్ ఇస్తుంటా ఉన్నా. నేను ప్రతి ఒక్కరితో విజ్ఞప్తి చేస్తున్నా, మొన్న మనందరినీ మోసం చేసిండు. 10 ఏళ్ల ముందు మనం ఎట్లయితే అంధకారంలో ఉన్నామో, నీళ్లు లేక కరెంటు లేక రైతులను పట్టించుకోని వాడు, మహిళల గురించి అసలు పట్టించుకోని వాళ్ళు ఆ రోజు కూడా Congress అధికారంలో ఉండే. 10 సంవత్సరాల నుంచి మన KCR ప్రతి ఇంటిని, ప్రతి బిడ్డను, ప్రతి రైతును, ప్రతి యువకుణ్ణి తన సొంత కుటుంబంలాగా చూసుకొని ఈ రోజు ప్రతి కుటుంబం ఎదిగే విధంగా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి దిశలో తీసుకుపోతే ఈ చాతగాని దద్దమ్మలు మళ్ళీ మనని అంధకారంలో నెడుతున్నారు.
మొన్న 26వ తారీఖు దాకా పెన్షన్ వేయలేదు. ఏమనుకుంటున్నారు వాళ్ళందరూ? అయ్యో నా కొడుకు KCR ఉంటే 5వ తారీఖు నాకు పంపిస్తుండే అనుకుంటున్నారు. మధ్యలో ఒక నెల డుమ్మనే కొట్టిండు, గుంజుకున్నారు. అది కూడా రాగానే కరెంటు 200 యూనిట్లు మీరు కరెంటు బిల్లే కట్టొద్దు అన్నాడు. ఇప్పుడు రోహిత్ చెప్పినట్టు బిల్లులు కట్టొద్దు అన్నాడు, మళ్ళీ బిల్లులు ఎందుకు పంపిస్తున్నాడు? దయచేసి ఆలోచించమని చెప్తున్నా. ఈ మధ్య కొత్తగా ఏం నేర్చిండు, ఈ 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు కదా. ఈ 2 లక్షలు రుణమాఫీ కాకపోయేసరికి ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ఒట్టు పెడుతున్నాడు. చూస్తున్నాం కదా, యాదగిరి గుట్ట పోతేనేమో నరసింహస్వామి మీద ఒట్టు పెట్టే, గద్వాలు పోతేనేమో అక్కడ అమ్మవారి మీద ఒట్టు పెట్టే, అక్కడ పోతేనేమో సిరిసిల్ల పోతేనేమో వేములవాడ దేవుడి మీద ఒట్టు పెట్టి. ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే మన పద్మనాభ స్వామి ఉన్నాడు కదా, అనంతగిరి పద్మనాభ స్వామి ఉన్నాడు కదా, బాబా ఇప్పుడు ఇక్కడెక్కడ వస్తాడో, నా మీద ఒట్టేడ పెడతాడో, రాకుండా ఉంటే బాగుండు ఆగస్టు అయిందాక అనుకుంటున్నాడు. ఒకటి ఏం నడుస్తున్నదంటే ఈ 2-3 నెలల నుండి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు, KCR ను తిట్టుడు, మైక్ పట్టుకుంటే KCR ను తిట్టుడే తప్పిస్తే 5 నెలల నుండి ఏమన్నా పని చేసిండ్రా? పొడగొట్టుకున్నందుకు నిజంగా బాధపడుతున్నారు అందరు కూడా. అట్లాగే KCR ను పొడగొట్టుకున్నందుకు కూడా రాష్ట్రంలో అందరూ బాధపడుతున్నారు. ఈ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకొని మీరందరూ రేపు జరుగుతున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మన కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపియండి. ఇక్కడ మీకు ఏ సమస్యలున్నా కూడా రోహిత్కి బలం అవుతాడు, మీకు బలం అవుతాడు. పార్లమెంట్లో మీ గొంతుకై పార్లమెంట్లో ప్రశ్నిస్తాడని మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ దయచేసి.